ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజంనకు ప్రభు పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు కొన్ని విషయాలు తెలుసుకుందాం. దేవుడి వాక్యం సెలవిస్తుంది, యెహోవా ఆత్మ అనగా దేవుని యొక్క ఆత్మ ఏమి కలగజేస్తుంది? దేవుని ఆత్మ యెహోవా యందు మనకేం పుట్టిస్తుంది? భయభక్తులు పుట్టిస్తుంది. దేవుని ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, జ్ఞాన బలములకు ఆధారమగు ఆత్మ. యెహోవా యందు భయభక్తులు కూడా పుట్టిస్తుంది దేవుని ఆత్మ కదా. మరి ఈ ఆత్మ ఏ కార్యం చేసింది అని చూసుకున్నట్లయితే, ఆదిలో ఉన్నప్పుడు దేవుని యొక్క ఆత్మ నీటిపైన జలములపై అల్లాడింది దేవుని యొక్క ఆత్మ. మరి ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఈ వాగ్దానం ఏమని సెలవిస్తుందంటే, దేవుని ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ. జ్ఞానము ఎలా వస్తుంది మనకు అని చూస్తే, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలము. మరి యెహోవాయందు భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానం ఇస్తాడా అంటే ఇస్తాడు. ఎలా ఇస్తాడు అని అంటే, దేవుని ఎడల మనం భక్తి శ్రద్ధలతో నిలిచిన ఎడల మనకు ఎటువంటి జ్ఞానము లేకపోయినా అన్ని విధాలా మనము లాస్లో ఉన్నా, అంటే తెలివి మెమొరీ లాస్లో మనం ఉన్నాను, దేవుడి దగ్గర మనం విజ్ఞాపన చేస్తున్నాం, మొర్ర పెడుతున్నాం. కాబట్టి ఎలా ఇస్తాడు అని అంటే, దేవుని ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ అని ఆయన వాగ్దానం చేశాడు, ఆయన మాట ఇచ్చాడు. కాబట్టి ఈ మన తెలివి లేని మనము తెలివి కలిగిన యేసుక్రీస్తుల వారిని అనుసరించి, తెలివి కలిగిన జ్ఞానము కలిగిన పరిశుద్ధాత్మ దేవుణ్ణి మన హృదయంలోకి మనము చేర్చుకున్నట్లయితే, మనము తన ఎడల భయభక్తులు నిలిపినట్లయితే, దేవుని యొక్క ఆత్మ మనల్ని ఎక్కడికి నడిపిస్తుంది అంటే జ్ఞానముతో నడిపిస్తుంది. యాకోబు గ్రంథంలో వాక్యం సెలవిస్తుంది కదా, మీలో ఎవరికన్నా జ్ఞానము కొదవగా ఉంటే నన్ను అడగండి, నేను సమృద్ధిగా ఇస్తాను అని కదా. కాబట్టి దేవుని వాక్యం సెలవిస్తుంది మనకు కదా, మనుష్యుడు అంధకారములో వెలుగును కనుగొనును అంటున్నాడు కదా. చీకటిలో వెలుగును కనుగొంటారట మనుషులు. ఎలా ఇవన్నీ జరిగాయి? మనుషుడికి జ్ఞానం ఎక్కడిది అంటే దేవుని యొక్క ఆత్మ జ్ఞానము కలగజేసింది. దేవుని యొక్క ఆత్మ యెహోవాయందు భయభక్తులు పుట్టించుట తెలివికి మూలము అట. భయభక్తులు కలిగి ఉంట తెలివి ఇస్తుందట. అంటే దేవుని యొక్క భయభక్తులలో మనం నిలిచి ఉంటే ఎన్ని లాభాలు పొందుకుంటున్నాం. దేవుడి యందు భయభక్తులు వస్తే జ్ఞానం పొందుకుంటున్నాం. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే తెలివిని పొందుకుంటున్నాం. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే మనం ఇంకా ఏంది జ్ఞానాత్మను పొందుకుంటున్నాం కదా. ఆధారంగా దేవుణ్ణి చేసుకుంటున్నాం. మరి ఇన్ని రకాల మనము దేవుడి సన్నిధిలోకి మనము నడుస్తున్నప్పుడు, మనం ఉంటున్నప్పుడు దేవుడి సన్నిధిలో మనం అన్నిటికీ సమృద్ధిగా దేవుడు జ్ఞానం ఇవ్వాలని అనుకుంటున్నాడు. ఆ జ్ఞాన ఉపదేశం మనకు ఎలా వస్తుంది అని అంటే పరిశుద్ధ గ్రంథాన్ని చదవడము ద్వారా. పరిశుద్ధ గ్రంథము అనగానే మనం బైబిల్ అనుకుంటాం కదా. బైబిల్ బైబిల్గానే చూడకు, బైబిల్ను దేవుని వాగ్దానముగా చూడు, దేవుని మాటలుగా చూడు, దేవుని శక్తిగా చూడు. ఆదిలోనే ఉన్నవాడు యేసుక్రీస్తు, ఆదిలోనే ఉన్నవారు తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మదేవుడు. కాబట్టి దేవుని యొక్క ఆత్మ మనల్ని నడిపించనై ఉంటుంది. మిమ్మల్ని అనాథగా విడిచిపెట్టను, మీ యొద్దకు వత్తును, మిమ్మల్ని నడిపిత్తును, ఆదరిస్తానని సెలవిచ్చాడు దేవుడు. ఇప్పుడు మనల్ని నడిపిస్తున్నది మనము, మన తెలివి, మన జ్ఞానం అని మనం విర్రవీగితే మన ఆలోచన మనల్ని లాస్లోకి నడిపిస్తుంది. అదే దేవుడు నడిపిస్తున్నాడు, పరిశుద్ధాత్మను స్వీకరిస్తాను, పరిశుద్ధాత్మ శక్తి నాలో ఉంది, పరిశుద్ధాత్ముడు నాలో ఉన్నాడు, పరిశుద్ధాత్మ బలము నాకు ఉంది, పరిశుద్ధాత్మ తెలివి నాకు ఇచ్చాడు, పరిశుద్ధాత్ముడు నాకు జ్ఞానం ఇచ్చాడు, ఆయన నన్ను తన జ్ఞానము చేత, తన ప్రజ్ఞ చేత నాలో ఉండి నా కుటుంబమును, నన్ను, నా పరిచర్యను ఆయన నడిపిస్తున్నాడు అని అంటే గనక క్రీస్తు మనలో ఉంటాడు, తన జ్ఞానమును మనకిస్తాడు. గ్రహింపలేని అంటాడు దేవుడు, నీవు మొర్రపెట్టు, నేను నీకు ఉత్తరం ఇస్తాను, గ్రహింపలేని గొప్ప సంగతులు నీకు బయలుపరుస్తాను అన్నాడు కదా. దానియేలు యొద్దకు దేవుని ఆత్మ వచ్చింది. ఏమని సెలవిచ్చింది? నీకు గ్రహింపు కలిగిన శక్తి నేను నీకు ఇస్తున్నాను అన్నాడు కదా. అంటే దేవుని ఆత్మ, దేవుని దూతలు వచ్చినప్పుడు ఏం జరుగుతుంది అక్కడ అంటే దేవుని యొక్క గ్రహింపు కలుగుతుంది. అంటే మనం ప్రార్థిస్తున్నప్పుడు ఒక్కసారైనా దేవుడు వాగ్దానంను ఎత్తిపట్టి చేశామా? ఆ వాగ్దానంలో శక్తిని చూడు, ఆ వాగ్దానంలో ఉన్న పునరుద్ధాన్ని చూడు, ఆ వాగ్దానంలో ఉన్న సృష్టికర్తను చూడు. అప్పుడు సృష్టికర్త సృష్టిని శాసించగలిగిన శక్తి కలిగిన వాడు. శక్తే కాదు, ఆయన లేని దాన్ని ఉన్నట్టు, ఉన్నదాన్ని లేనట్టు చేసే సామర్థ్యం కలిగిన దేవుడు. కాబట్టి నీవు ఆదిలో ఉన్న దేవుణ్ణి జ్ఞాపకం చేసుకో, పునరుద్ధానాన్ని జ్ఞాపకం చేసుకో. కానీ నీవు బలహీనుడవై దేవుణ్ణి బలహీనపరచకూడదు. ఎందుకంటే మనుషుడు ఎప్పుడు బలహీనుడు అప్పుడు బలవంతుడు. ఎలా? దేవుని ఆత్మ భయభక్తులు పుట్టించడమే కాదు, బలము ధైర్యము కలిగిస్తుంది దేవుని ఆత్మ. ఎలానో తెలుసా? గిద్యోను అన్నాడు, నేను ఎన్నిక లేని వాడిని, నేను ఏమి చేయలేను, మేము మా గోత్రంలోనే ఎన్నిక లేని వాడిని, మేమెలా చేయగలమన్నప్పుడు, నీవు ఎన్నిక లేని వాడు అయితేనేమి నేను నిన్ను వాడుకోబోతున్నాను అన్నాడు కదా. శత్రువుల చేత తరమబడి మిద్యానుల చేతికి అప్పగించబడి బానిసల్లా బ్రతుకుతున్న గిద్యోన్ను తీసుకొచ్చి దేవుడు గద్దె ఎక్కించాడు. అంటే గద్దె ఎక్కించాడంటే యుద్ధంలో వీరుడుగా నిలబెట్టాడు దేవుడు. మరి అటువంటి దేవుని ఆత్మ మనల్ని దర్శిస్తే మనం ఎలా జీవిస్తాం? మనము కనుక దేవుణ్ణి అనునిత్యము ఆయనను మనము దేవుడి యొక్క భయభక్తులు కలిగి సేవించినట్లయితే, యెహోవాను సేవించుట మనకు మంచిది. ఎందుకో తెలుసా? దేవుడు జీవము కలిగిన వాడు, ఆయన మనతో ఉన్నవాడు. మన జీవితాలలో ఏది కొదువుగా ఉందో దాన్ని రింపుటకి ఆయన వచ్చాడు. ఆ ఆత్మ ఇంకా కొన్ని కార్యములు చేస్తుంది. ఏమని? బీదలకు సువార్త ప్రకటించుటకు కదా అని అంటాడు కదా. ఎందుకు సువార్త బీదలకి ప్రకటించాలి అంటే, బీదలను కూడా నీవు ఆశీర్వదించే స్థితిలో దేవుని ఆత్మ నిన్ను ఆశీర్వదిస్తుంది. ఎలానో తెలుసా? నీ దగ్గర ఏమీ లేకపోవచ్చు, బ్యాంక్ బ్యాలెన్స్ లేకపోవచ్చు, తెలివి లేకపోవచ్చు, కానీ దేవుని ఆత్మ నిన్ను సువార్తకు ఎందుకు పిలుస్తుందో తెలుసా? విద్య లేని పామరులైనటువంటి మన పితరులైనటువంటి అపోస్తలులను దేవుడు ఎన్నుకున్నాడు. ఎలానో తెలుసా? జ్ఞానులు సిగ్గుపడినట్లు వెర్రివానికి నేను జ్ఞానం ఇచ్చి లేపుతాను అంటున్నాడు దేవుడు.
వెర్రితనములో ఉన్న మనము దేవుని యెడల నిలిచి ఉంటే ఆ జ్ఞానం మనకు వస్తుంది. ఆ జ్ఞానము చేత ఆత్మ మనలో ఉన్నప్పుడు దేవుడు తప్పకుండా మనల్ని నడిపిస్తాడు. నడిపించినప్పుడు విద్య లేని పామరులను ఏ విధంగా వాడుకున్నాడో అదే రీతిగా జ్ఞానము లేని మనకు జ్ఞానం ఇచ్చి వాడుకుంటాడు. వాడుకుంటాడు. కాబట్టి దేవుడు ఎవరు అని మనము సువార్త బోధించనై ఉండాలి. సువార్త అనగానే డిగ్రీ పట్టాలు పుచ్చుకొని కలెక్టర్ ఉద్యోగాలు చేసినంత ఈజీ కాదు. ముఖ్యంగా చూసినట్లయితే సర్వశక్తి గల దేవుణ్ణి, సృష్టికి కర్త అయిన దేవుణ్ణి, పరలోక రాజ్య వారసుని, సమస్తం కలగజేసిన దేవుడి పని చేయడము అంటే ఆయన కింద పని చేయడము, ఆయన కింద ఉద్యోగం చేయడము. ఆయన ఉద్యోగం చేసేటప్పుడు ఆయన ఒక కాడి మోస్తాడు, ఇంకొక పక్కన మన మెడ వంచుతాడు. అంత భారం ఆయన మోస్తాడు, మనల్ని కేవలము ఆయన నడువమని చెప్తున్నాడు. ఆయన మనలో ఉండి నడిపిస్తాడు. అప్పుడు పొందలేని జయ విజయం కలిగే కార్యములు ఆయన మనలో ఉండి చేస్తాడు. ఎలాంటి కార్యములో తెలుసా? ఇవి జరుగునా అనుకున్న కార్యములు గగనము చీల్చుకొని వచ్చి ఆయన జరిగించి చూపిస్తాడు. అటువంటి కార్యములు ఆత్మదేవుడు మనలో ఉండి తానే నడిపించి తానే చేస్తాడు. కాబట్టి తన కార్యములు చేయుటకు ముందున్న దేవుడు ఉంటున్నాడు. ఈ రోజులలో దేవుడు మనల్ని ఎలా నడిపిస్తున్నాడు అని అంటే పరిశుద్ధాత్మ శక్తి ద్వారా, ఆత్మ కార్యములు జరిగే శక్తి ద్వారా, బలమైన నూతన కార్యములు జరిగించే ఓ బలమైన సాధనముల వలె అసాధారణమైన ఆత్మను, ఆ అసాధారణమైన జీవితం మనం జీవించుటకు దేవుని ఆత్మ మన లోపల పని చేయుటకు దేవుడు కృపనిస్తున్నాడు. అలా దేవుని ఆత్మ కార్యములు జరిగిస్తుంది. నేను కొన్ని మాత్రమే, వీడియో లెంత్ ఎక్కువైతుందని కొన్ని మాత్రమే అలా పై పైన చెప్పుకుంటూ వచ్చాను. ఒక్కొక్క వచనంలో జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ అది ఎలా జరిగిస్తుందని తీసుకుంటే ఆ పాయింట్ మీద ఓ 1 అవర్ అవుతుంది మెసేజ్. కాబట్టి నేను పైన పైన తీసుకొస్తున్నాను. ఎందుకంటే వివేచన కలిగి ప్రవర్తిస్తే తప్పకుండా దేవుడు మనల్ని వాడుకుంటాడు. వివేకులను దేవుడు వాడుకుంటాడు, వెర్రి వాళ్ళని దేవుడు వాడుకుంటాడు, యథార్థవంతులను దేవుడు వాడుకుంటాడు, దేవుడు త్యాగమూర్తులను వాడుకుంటాడు, తన కొరకు నిలబడే వారిని దేవుడు ఎన్నుకుంటాడు. దేవుడు ప్రేమ స్వరూపి, ఆయన అందరినీ సమానంగా ప్రేమిస్తాడు. ధనికుడు దరిద్రుడు అనే భేదం ఏమీ లేకుండా, భేదాభిప్రాయాలు లేకుండా దేవుడు కృపచూపనై ఉంటున్నాడు కదా. కాబట్టి దేవుడే ఈ కార్యములు చేయనై ఉంటున్నాడు. అటువంటి ఆత్మ దేవుడు మనకి ఇవ్వాలని మనం కూడా నిత్యం ప్రార్థిస్తూ జ్ఞానాత్మను పొందుకొని ముందుకు సాగుటకు ప్రభు మనకు తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. Praise the Lord.